మీరు చూస్తున్నారు Telangana Samachar.
కరీంనగర్‌లో వెలిచాల రాజేందర్ రావు వ్యవహరించిన తీరుపై దళిత, బీసీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిసిసి అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ ఫోటోలు లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం దళితుల ఆత్మగౌరవాన్ని అవమానపరచడమేని వారు అన్నారు. కేవలం దళితుడైనందుకు కవ్వంపల్లి సత్యనారాయణను అవహేళన చేయడం అంగీకారయోగ్యం కాదని హెచ్చరించారు. రాజేందర్ రావు కార్యాలయం నుండే పోస్టర్లు విడుదలయ్యాయని సాక్ష్యాలు ఉన్నాయని పేర్కొన్నారు. పార్టీ ప్రతిష్టకు భంగం కలిగించే ఈ చర్యలపై ఆయనను వెంటనే బహిష్కరించాలని డిమాండ్ చేశారు. లేకపోతే దళితులు ఏకమై తీవ్ర నిరసనలు చేపడతామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా అరుణ్ కుమార్ మాట్లాడుతూ.
ఈరోజు కరీంనగర్లో దళితుల ఆత్మగౌరవ సమస్య, ఆకలితో అయినా చస్తాం కానీ మా ఆత్మగౌరవానికి భంగం కలిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఊరుకోమని ఒక సంకేతాన్ని ఇవాళ కరీంనగర్ జిల్లాలో తెలియజేయడం జరుగుతుంది. దళిత సంఘాల పక్షాన, దళిత కాంగ్రెస్ పక్షాన. ముఖ్యంగా ఇక్కడ పార్లమెంటుకు పోటీ చేసిన అభ్యర్థి ఎవరైతే వెలిచాల రాజేందర్రావు గారు ఉన్నారో ఆయన గత కొన్ని రోజులుగా చేస్తున్న కార్యక్రమాలు పార్టీ ప్రోటోకాల్కు వ్యతిరేకంగా ఒక దళిత నాయకుడు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మానకొండూరు ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఫోటోను, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షులు బీసీ బిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి ఫోటోను లేకుండా ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తూ ఆయన నియంతృత్వ పోకడ పోతా ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా అన్ని దళిత సంఘాల పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారం లేనప్పుడు 5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జిల్లా పార్టీ అధ్యక్షునిగా నలుగురు లేరు ఆ రోజు పార్టీలో. కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు నలుగురు వ్యక్తులు లేని సమయంలో జిల్లా పార్టీని ఆయన భుజాల మీద మోసుకొని జిల్లా పార్టీ నాయకునిగా, జిల్లా పార్టీ అధ్యక్షునిగా ఆయన చేసిన సేవలు ఖచ్చితంగా మేమందరం గుర్తుపెట్టుకున్నాం. అప్పుడు ఇవాళ ఈ కార్యక్రమాలు చేస్తున్న ఈ నాయకులందరూ ఎక్కడున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎన్నికల ముందు పార్టీకి సంబంధం లేని మిమ్మల్ని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మేము కవ్వంపల్లి సత్యనారాయణ గారి మాట మీద ఆయన నాయకత్వంలో మీ గెలుపు కోసం మేము కృషి చేసినాం. దానికి తార్కాణమే ఈరోజు మీరు పార్లమెంట్లో 2వ స్థానం రావడం జరిగింది. అట్లాంటిది మీరు ఫ్యూడల్ నియంతృత్వ పోకడను పోతూ దళితులను అవమానపరుస్తా అంటే మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఊరుకునేది లేదని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గత 30 సంవత్సరాలుగా ఏదైతే వర్గీకరణ సమస్య ఉందో దాన్ని తీర్చినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఇవాళ రోజున ప్రజలందరికీ కూడా ఒక లబ్ధి చేకూర్చే ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ నాయకుల ఫోటోలు, ఎస్సీ నాయకుల ఫోటోలు పెట్టకుండా మీరు ఈ విధంగా చేయడం మాత్రం చాలా తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. వెంటనే కాంగ్రెస్ పార్టీ పెద్దలు దీని మీద ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ పెద్దలు దీని మీద ఆలోచన చేసి వెలిచాల రాజేందర్రావును వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఆయన బహిరంగంగా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి క్షమాపణ చెప్పాలి. ఈ సందర్భంగా ఒక చిన్న విషయం చెప్తా. ఆ రోజు బీజేపీ కార్యకర్తలు ఇట్లనే డీసీసీ ఆఫీస్ మీద పిలుపునిస్తే నలుగురు కార్యకర్తలు లేని సమయంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో మేమందరం ఉండి ఎవర్రా రండి డీసీసీ ఆఫీస్ మీద దాడి చేసేది ఎవరని ఆ రోజు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ముందుండి కొట్లాడి ఇవాళ రోజున కాంగ్రెస్ పార్టీని కరీంనగర్లో నిలబెట్టిన ఘనత డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి దక్కుతుంది. అటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారిని అవమానపరుస్తా అంటే మాత్రం చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా చెప్తూ దీనికి ఖచ్చితంగా పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. 100కు 100% వెలిచాల రాజేందర్రావు గారు క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా దీని మీద ఆలోచన చేయాలని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.